ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కల్పించాలి. ఆర్ సన్యాసి నాయుడు, సెక్రటరీ, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ. ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కల్పించాలని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ ఆర్ సన్యాసి నాయుడు పిలుపునిచ్చారు. సోమవారం రుషికొండకు చేరువలోని ఒక హోటల్లో ఏక్షన్ ఎయిడ్ కర్ణాటక ప్రాజెక్ట్స్ విభాగం సౌత్ క్లస్టర్ హెడ్ ఎస్ఆర్ మరియు సెల్వం అధ్యక్షతన నిర్వహించిన రీజనల్ వర్క్షాప్కి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. బాలల హక్కులు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, స్వచ్ఛంద సంస్థలు నిర్వహించాల్సిన అవగాహన కార్యక్రమాలు ఆయన వివరించారు. డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సునీత మాట్లాడుతూ అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులు, మత్స్యకారులు, భవన నిర్మాణ కార్మికులు, విభిన్న వృత్తులలో ఉన్నవారికి తమ విభాగం ద్వారా అందజేస్తున్న సేవలను వివరించారు. స్వచ్ఛంద సేవా సంస్థలు బాల కార్మికులు నివారణ కోసం మరిన్ని సేవలు అందించేందుకు తమ శాఖకు సహకరించాలని కోరారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని కోరారు. స్వచ్ఛ భారత్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆమె పిలుపునిచ్చారు.
మీ అందరికీ నేను స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ దీని మీద మనమందరం జీవన విధానం ఎలా ఉంటుంది ఏమిటి అన్న విషయం మీద మాట్లాడటానికి వచ్చాను. ముఖ్యంగా స్వచ్ఛ భారత్ మన భారతదేశంలో ప్రతి ఒక్కరు వాళ్ళ జీవన శైలి స్వచ్ఛ అంటే ఏంటంటే శుభ్రంగా తుడవడం అనేది ఒకటే పార్ట్ కాదు. ఒక రోడ్డు తుడిచామా, ఒక నీటిని కట్ చేసామా, శుభ్రంగా మనం ఏదో ఇల్లు గచ్చి తుడిచేసుకున్నామా, ఇది మాత్రమే ఒక భాగంగా చాలా మంది అనుకుంటారు. అది చేసేస్తే ఒక ఏదో చెత్త తీసేస్తే అక్కడ అయిపోయిందని. అది కాదు. స్వచ్ఛ భారత్లో భా మన మోడీ గారు కావచ్చు, ఇంచుమించు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ గాంధీ జయంతి రోజు ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మనం ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మనము పుట్టామా వెళ్ళిపోయామా అని కాకుండా భావి తరాలకు కూడా స్వచ్ఛంగా బతకటానికి కావాల్సిన ఈ స్వచ్ఛ భారత్ అనే మిషన్ స్టార్ట్ చేశారు. దానికి తోడుగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఇంకొంత ముందుకు తీసుకెళ్తూ దీన్ని మన ఒక్క ఆరోగ్యాన్ని బాగుపరిచేలాగా, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యేలాగా ప్రతి నెలలో మూడవ వారం ఒక కార్యక్రమం.
ఎకో సిస్టమ్ పీపుల్ అంటే you are the righteous people. మీకు ఆ దాని మీద ఉన్నటువంటి హక్కు మీదే. ఈ సముద్రపు ఒడ్డున అక్కడ జీవనోపాధి ఏది చేపలు పట్టుకుంటూ ఇది చేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళని ఆ మెరైన్ ఎకో సిస్టంలో మీరు ఎకో సిస్టమ్ పీపుల్, మీకు అన్ని హక్కులు మీకే ఉంటాయి. కానీ మీరు విక్టిమ్స్గా ఉన్నారు ఈరోజు.
మీరు విక్టిమ్స్. కానీ ఈ కోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మేమంతా ఉన్నాం, మేమంతా దేనికి ఎందుకు వస్తాం? మేము అఫెండర్స్ ఎందుకు వస్తాం? అఫెండర్స్ అంటే ఏంటి? మేము చేసేటువంటి, మేము ఒక కారు, ఒక కాలుష్యం, ఒక ఫ్యాక్టరీ, లేకపోతే ఇంకో మైనింగ్, ఇంకొకటి ఇంకొకటి, మేము చేస్తున్నటువంటి వాటి వల్ల గ్లోబల్ వార్మింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ క్లైమేట్ చేంజ్ ఎక్కడి నుంచి వస్తుంది? బాగా సొమ్మున్నటువంటి వాళ్ళు, డబ్బున్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క విలాసమైన జీవితంలో నుంచి వచ్చేటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఆ దాని రూపకంగానే ఈ గ్లోబల్ వార్మింగ్. ఆ గ్లోబల్ వార్మింగ్ కారణంగానే, గ్లోబల్ వార్మింగ్ అంటే ఏం లేదు, మనకి జ్వరం వస్తే ఎలా ఉంటుందో ఈ భూగోళానికి కూడా జ్వరం వచ్చిందంటే ఆ జ్వరం రప్పించిన వాళ్ళు ఎవరు? మనమే. ఈ యొక్క బొగ్గు లేకపోతే పెట్రోల్, డీజిల్ ఇది తగలేసినందువల్ల వచ్చేటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఆ దాంతో.
ఎక్స్పోర్ట్ చేస్తాం. ఇప్పుడు బొబ్బిలి ఉన్నది, బొబ్బిలి వీణలని మీరు గ్రామంలో చదువుతూనే ఉంటారు. బొబ్బిలి వీణలు అంటే మొత్తం ప్రపంచ ప్రఖ్యాతి గాంచి, లేకపోతే ఇక్కడ కొండపల్లి బొమ్మలు కానీ, లేకపోతే ఇక్కడ మన ఎలమంచిలి దగ్గర ఉన్న బొమ్మలు, చెక్క బొమ్మలు కానీ, ఇలాంటివి కూడా ఎక్కడ ఏమున్నా ఇంపార్టెంట్ ఉంది, దాన్ని మనం బయటికి పంపించినట్టయితే మనకి ఏ లాభం కలుగుతుంది ఎకనామిక్గా, అది ఎలా మనం ప్రోగ్రెస్ అవుతాం, ఆ ఏరియాని మనం ఎలా డెవలప్ చేస్తాం అనేది మీరందరూ ఆలోచించుకొని ఒక నిర్దిష్ట కార్యక్రమం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఒక డెవలప్మెంట్ చేయాలంటే కావాల్సింది ఏంటంటే ఎనర్జీ. అంటే మనం ఎంత శక్తిని మనం ఖర్చు పెడుతున్నాం అంటే ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు నడిచిన తర్వాత అక్కడ ఎవరో భోజనాలు పెడుతున్నారు అనుకోండి, రెండు కిలోమీటర్లు నడవడం అంటేనే మనకు చాలా సగం ఎనర్జీ పోతుంది. లేదు మనం స్కూటర్ వేసుకుని వెళ్తున్నాం, ఒక పది కిలోమీటర్లు వెళ్ళి పని చేయాలి. సో ఈ ఎనర్జీ అనేది కూడా ఇంపార్టెంట్. మన టైం. అక్కడ ఐదు విషయాలు మాత్రం గమనించుకోవాలి. మనం ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు ఈ ప్రోగ్రాంలో మన సస్టైనబుల్ డెవలప్మెంట్ అనమాట, మనం చక్కగా ఉండడానికి.
ఆ టైంలో స్టైఫండ్ ఇచ్చి మళ్ళీ మీకు ట్రైనింగ్ అంటూ ఇస్తుంది. ఎందుకంటే మీరు చేసే పనిలో కొంచెం స్కిల్ అప్గ్రేడేషన్ అనేది జరుగుతుంది, అలాగే అవసరమైన పనిముట్లు కూడా ఇస్తుంది. ప్రస్తుతం ఇది ఎందుకు తాత్కాలికంగా పక్కన పెట్టారు అంటే, మనకి ఇంతకుముందు గవర్నమెంట్లో నవరత్నాలు అని, ఇంకా ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఆ, పది రకాలైన స్కీమ్స్, ఒకటి పది సూత్రాల స్కీమ్స్ కూడా ఉన్నాయి. సో వీటికి వీటికి రెండు కూడా ఇందులో తీసేసుకుంటున్నారు, అందులో తీసుకుంటున్నారు, మళ్ళీ ఇంకొక కొత్త స్కీమ్ పెడితే అందులో కూడా తీసేసుకుంటున్నారు. ఎవరైతే ఒక దాంట్లో తీసుకుంటారో రెండో స్కీమ్ వాళ్ళకి వర్తించకూడదు అనే ఒక చిన్న ఇష్యూ మీద ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కార్డుని ఆధార్తో లింకప్ చేసుకోమన్నారు. ఎందుకు అంటే ఆధార్తో లింకప్ చేసుకుంటే మీరు ఎక్కడ ఏ స్కీమ్ తీసుకున్నా, ఏ లోన్ తీసుకున్నా ప్రతిదీ అందులో అప్డేట్ అయిపోతుంది. సో ఈ స్కీమ్ తీసుకున్న వాళ్ళు రెండో స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. అందుకోసమని కంపల్సరీగా ఆధార్ ఆధార్ సీడింగ్ అనేది చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్స్ వర్తించేట్టు చేస్తున్నారు.
ఇది బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్, భవన నిర్మాణ కార్మికుల కోసం ఇచ్చేది. ఇది కాకుండా చంద్రన్న బీమా ఐడియా ఉండి ఉంటుంది మీకు అందరికీ కూడా. ఎవరైనా చనిపోతే, యాక్సిడెంటల్ డెత్ కానీ నార్మల్గా కానీ చనిపోతే.
ఇప్పుడు మనం పనిచేసేది వనరబుల్ ఏరియాస్లో, అలాగే ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో, అభివృద్ధికి నోచుకొని ప్రదేశాల్లో, అలాగే అక్కడ ఉన్న ప్రజానీకం కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ గవర్నమెంట్ నుంచి పొందాల్సిన అర్హులు అర్హత ఉండి కూడా పొందాల్సిన స్కీమ్స్కి పొందలేక పోవడం, అలాంటి వారిని గైడ్ చేసి వాళ్ళలో మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా తెలియజెప్పడమే కాకుండా ప్రశ్నించే స్టేజ్కి కూడా వాళ్ళని పట్టుకెళ్ళాల్సిన బాధ్యత మనకి అయితే ఉంది. కాబట్టి ముందు మీ అందరికీ కూడా నా తరపున మరియు ప్రత్యేకంగా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపున వందనాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరు పనిచేసే పరిస్థితులు, ఆ పనిచేసే ప్రాంతాల్లోని మీకు ఎదురయ్యే సవాళ్ళు, సమస్యలు కూడా చాలా పెద్దవి. వాటిని మనం మీరు అధిగమించుతూ అక్కడున్న ప్రజలకి మీరు సర్వీస్ చేస్తూ హక్కుల గురించి తెలియజెప్పే బాధ్యతను తీసుకున్నారు కాబట్టి నేను మా సంస్థ నుంచి మీకు ఆ రకమైన సెల్యూట్ చేయడం. ఎందుకంటే.